నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ అన్న. ఎక్కడి నుంచి, ఏం పేరు?
నా పేరు తుకారాం అన్న, ఇక్కడ హైదరాబాద్.
ఎక్కడుందా?
హైదరాబాద్ అన్న.
చెప్పండి.
అదే కరెంట్ బిల్ అన్న.
200 యూనిట్లదా?
105 యూనిట్లు వచ్చింది. ఎప్పుడు ఎట్లా ప్రజావాణి దగ్గర తీసుకోవాలా సార్ నా బిల్ అది?
అడగండి మీ అధికారి, మీరు బిల్లు కట్టమని ఎవరైనా వస్తే చెప్పండి. మరి రేవంత్ రెడ్డి గారు వద్దన్నారు, ఇట్లా 6 గ్యారెంటీల
ఇప్పుడు ఈ నెల sonia gandhi కడతారు, మీరు కట్టకుండా అన్నారు అన్న రేవంత్ రెడ్డి గారు.
ఏమంటారు, 6 గ్యారెంటీల్లో మూడవ గ్యారెంటీ గృహజ్యోతి కదా, గృహజ్యోతి 200 యూనిట్లు ఫ్రీ అన్నారు కదా, మరి మేమెందుకు కడతాం, 105 వచ్చింది అని చెప్పి అడగండి.
అన్న ఇప్పుడు ఇది అదిగానా ప్రాజెక్టు, ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ మీదనే ఏడుస్తుంది అన్న వీళ్ళు.
విచారణ ఏమనండి తెలుస్తుంది కదా విచారణ.
చేస్తారు. ఇప్పుడు ప్రాజెక్ట్ ఏదైనా ప్రజలకు ఉపయోగపడడానికి కడతారు కానీ దాని మీద బిజినెస్ కోసం కడతారు అన్న. అదే అది ఆకుల మురళి ఎవరు ఉన్నారు కదా, 100 రూపాయలు పెడితే 50 రూపాయలు సంపాదిస్తుంది. అది దానికి ప్రజల కోసం కడతారు, అది ప్రజలకు ఉపయోగపడాలి. ఆపద వచ్చినప్పుడు ఆదుకున్నట్లా ఉండాలని కడతారు ఎవరైనా. ఇప్పుడు దాని మీద బిజినెస్ టైప్ మాట్లాడతారు అన్న వీళ్ళు.
వాళ్ళు బీఆర్ఎస్ నేతలు కూడా కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు కానీ ఈ ముగ్గురు కూడా బలంగా చెప్తా ఉన్నారు కదా, విచారణ చేయండి అనే చెప్తా ఉన్నారు. మరి వీరు విచారణ చేస్తలేరు, మరి వీళ్ళలో లోపం ఉందా?
మళ్ళా ఇప్పుడు విచారణ చేసినాక అప్పుడు మాట్లాడితే బాగుంటుందా? ఇంకా ఏమీ బయటికి పడలేదు, వీళ్ళు అప్పుడే మాట్లాడుతున్నారు దాని మీద. ఓకే అన్నా,
రైట్, thank you అన్న.
ఓకే.
ప్రజలారా, ఇదొక సరే వీళ్ళు అన్నట్టు ఇక్కడ మనం 3000 కోట్లు కావాలి వీళ్ళు చెప్పినటువంటి పెన్షన్లు ఒకవేళ ఇస్తే, అయితే ఇక్కడ ఇల్లు లేని వారికి ఇదొకటి 5 లక్షల రూపాయలు. మరి ఎంతమంది లబ్ధిదారులను తీస్తారు దీంట్లో నుంచి కూడా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి తర్వాత ఈ యొక్క ఏదైతే ఉన్నదో.